నా యొక్క అసోసియేషన్ మన సంజీవ్ రెడ్డి గారితో ఓ 15 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. I think in the year 2010 అనుకుంటాను. ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్లో పనిచేసినప్పటి నుంచి నా అసోసియేషన్ వారితో కొనసాగుతుంది. వారిలో నేను అబ్జర్వ్ చేసిన ఒకటి విషయం ఏంటంటే మొండి పట్టుదల. ఏదైనా ఒక పని తీసుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా సాధించాలనే మొండి పట్టుదలతోటి ముందర ప్రొసీడ్ అవుతుంటారు. దాంట్లో చాలా మటుకు సక్సెస్ అయిపోయినారు వాళ్ళు. అదేవిధంగా అదే ఇన్స్పిరేషన్ తోటి మన డిపార్ట్మెంటల్ వర్క్స్ కానీ వేరే విషయాలు కానీ ఎంతో శ్రద్ధత డెడికేషన్గా అందరితోటి చేపించి వారు వర్క్ చేసి డిపార్ట్మెంట్కి ఎంతో ఎనలేని సేవలు చేసినారని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే వారు డిపార్ట్మెంట్లో బాగా ఐడెంటిఫై అయిన ఏంటంటే ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ ద్వారా బాగా డిపార్ట్మెంట్ మొత్తానికి ఇన్నోవేటివ్ టెక్నాలజీ ఎవరంటే Sanjeev Reddy. Alternate for innovative technology అంటే సంజీవ్ రెడ్డి పేరే గుర్తొస్తుంది. కనుక ఇన్నోవేటివ్ టెక్నాలజీకు మారుపేరుగా ఇన్నోవేటివ్ సంజీవ్ రెడ్డి అని పేరు మేము పెట్టుకున్నాము. ఏదైనా డౌట్ ఇన్నోవేటివ్ టెక్నాలజీ ఏమైనా డౌట్ వస్తే డైరెక్ట్గా ఇన్నోవేటివ్ సంజీవ్ రెడ్డి గారిని అడగండి, అడిగితే మొత్తం క్లియర్ చేస్తారని చెప్పేవాళ్ళం మేము. నేను చాలా సందర్భంలో నా జూనియర్స్ కూడా చెప్పాను, ఏమైనా ఉంటే కన్సల్ట్ చేయండి ఇన్నోవేటివ్ టెక్నాలజీ గురించి అని చెప్పాను. వాళ్ళు కూడా వచ్చి చాలా సందర్భాల్లో కన్సల్ట్ చేసినారు. ఆ విధంగా డిపార్ట్మెంట్ కూడా ఎంతో సేవ చేసినారు, అందరికి కూడా లాభమైంది. ఇక వారి భావి జీవితం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. వారు సాధించిన సక్సెస్లో కూడా మొత్తం మోర్ దెన్ 50% పాత్ర కూడా వారి సతీమణికి కూడా దక్కుతుంది. కనుక ఈ సందర్భంలో వారిని కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను.